శ్రీమాత్రే నమః. సాధకులు నా దగ్గర ముగ్గురు ఉన్నారు. వీరు సాధన విధానములో చాలా విశేషమైనటువంటి సాధన శక్తిని అద్భుతంగా వారి సొంతము చేసుకుంటూ ఉన్నారు. ఎంతో విశేషంగా నేను వాళ్ళని చూసినప్పుడల్లా సాధనలో వాళ్ళు శక్తి పొందినటువంటి వాళ్ళ శరీర ఆరాశక్తిని చూస్తే ఆనందమైనటువంటి విషయానికి గురి అవుతూ ఉన్నాను. బాలగణపతి చేశారు, తదుపరి సాక్షి గణపతి చేశారు, తదుపరి శక్తి గణపతి సాధనలోకి అడుగు పెడుతున్నారు. వారికి నా తరపున శుభ ఆశీస్సులని అందచేస్తూ ఉన్నాను. ఈ శక్తి గణపతి యొక్క విశేషమైనటువంటి సాధన శక్తి యొక్క విషయాలు ఒక రెండు మాటల్లో చెప్పుకుందాం. శరీరములో అశుభయోగమైనటువంటి శక్తిని బయటికి పంపించి ఇకపై వీళ్ళు చెయ్యబోయేటటువంటి మూలమైనటువంటి దేవత యొక్క మంత్రాన్ని ఎప్పుడైతే ఉపదేశం తీసుకుంటారో అప్పటి నుండి వీళ్ళకి శక్తిని స్టోర్ చేస్తూ ఉంటుంది శరీరములో, శరీర ఆరాశక్తికి. అటువంటి విధానములోకి అడుగు పెడుతున్నారు నా సాధకులు ముగ్గురు. వీళ్ళు ఎంత విశేషమైన శరీర ఆరాశక్తితో ఉన్నారు అంటే అంత విశేషంగా ఉన్నారు. కాబట్టి వీళ్ళ ఆరాశక్తి వేరొక గురువులకు కానీ నాకు కానీ ఇంకా ఇతర ఇతర వాళ్ళకి వెళ్ళకూడదు అని చెప్పి మొన్న సాక్షి గణపతి పురచ్చరణ హోమం చేశాక వాళ్ళకి కట్లు అనేటటువంటి ఒక నల్లటి దారముతో ఉన్నటువంటి కట్ల బంధన అనేటటువంటిది వెయ్యడం జరిగింది. వాళ్ళ శక్తి వాళ్ళకి స్టోర్ చేసుకొని తదుపరి ఎవరికైనా ఉపయోగించాలి అన్నప్పుడు వాళ్ళ అనుమతి మీదనే బయటికి రావటం జరుగుతూ ఉంటుంది. అటువంటిది మొన్న సాక్షి గణపతి సాధన అయిపోయాక వాళ్ళకి కట్ల బంధన వేయటం జరిగింది. ఇప్పుడు ఈ వీడియో వాళ్ళ కోసము, వాళ్ళకి అంకితం చేయటము, వాళ్ళ ఇంకెవరికైనా పంపించుకోవడం కోసము ఈ శక్తి గణపతి యొక్క సాధన విధానాన్ని తెలియచేస్తున్నాను. ముందుగా కావాల్సినటువంటి ద్రవ్యాలు: రెండు గ్లాసులు కానీ చెంబు కానీ లేదా గిన్నెలు కానీ రెండు ఏర్పాటు చేసుకోవాలి. తదుపరి నల్లటి మాల స్ఫటికది, తెల్లటి మాల స్ఫటికది, ఈ రెండు మాలలు సిద్ధం చేసుకోవాలి. ఆ తదుపరి నవధాన్యములు హాఫ్ హాఫ్ కేజీ తెచ్చుకోవాలి విడివిడిగా. ఆ తదుపరి తమలపాకులు ఒక నూట యాభై ఆకులు తెచ్చుకోవాలి. మనకి నూట ఎనిమిది ఆకులు మాత్రమే ఉపయోగపడేది. ఆ తదుపరి ఆవు నెయ్యి లేదా బర్రె నెయ్యి, ఏ నెయ్యి అయినా పర్వాలేదు, రెండున్నర కిలోల నెయ్యిని తెచ్చిపెట్టుకోవాలి. ఆ తదుపరి ఒత్తులు, ఆ తదుపరి పుట్టమట్టి, ఆ తదుపరి పాలు, నీళ్లు, ఇవి సమకూర్చుకోవాలి. ఇవి ముఖ్యమైనటువంటి ద్రవ్యాలుగా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవి సమకూర్చుకున్నాక సాధన గురువు ఒకే మంత్రాన్ని ఇస్తాడు, కానీ దాంట్లో మీరు అక్షరము ఒకటి మార్చుకోవాలి. శక్తి గణపతి అందరూ ఒకటే మంత్రాన్ని తీసుకుంటే శక్తి గణపతి సాధన చేస్తే అందరి శక్తి ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనేటటువంటి విధానముతో ఇబ్బంది పడతారు. కాబట్టి శక్తి గణపతి మంత్రం ఒకటే ఉంటుంది, కానీ మీరు పెట్టుకునేటటువంటి కోడ్ వేరే ఉండాలి. అంటే దానికి వేరొక అక్షరాన్ని జోడించాలి. అది మీరు తెలుసుకొని గ్రహించి చెయ్యాలి. అలానే ఈ జపము చేయడము కోసము ఏకాదశ తిథులతో అనుసంధానమైనటువంటి సాధన చెయ్యాలి. మొదటి పదకొండు రోజులు సాధన చెయ్యాలి. మొదటి పదకొండు రోజులు ఎలా సాధన చెయ్యాలి అనేటటువంటి విషయము ఇంకో వీడియోలో మీకోసము నేను తెలియచేస్తాను. శ్రీమాత్రే నమః. శక్తి గణపతి సాధన ఎలా ప్రారంభించాలి అనేటటువంటి విషయాన్ని ఇంకో వీడియోలో మీకు తెలియచేస్తానని చెప్పాను. అది ఇప్పుడు ప్రారంభిస్తున్నాను. మీరు విని ఇలానే పాటించాలి. శక్తి గణపతి ఏకాదశ తిథులతో నూట ఎనిమిది రోజుల యొక్క సాధన ప్రక్రియ ఉంటుంది. ఏకాదశ తిథు అంటే పౌర్ణమి తెల్లారి పాడ్యమి కానీ, అమావాస్య తెల్లారి పాడ్యమి నాడు కానీ ఈ సాధనని ప్రారంభించుకోవాలి. పాడ్యమి నుండి దశమి వరకు చేసేటటువంటి సాధన అనుభవమైనటువంటి దిక్కుల యొక్క విధానములో చేసే శక్తి దిగ్బంధన అంటారు, అష్ట దిగ్బంధన శక్తి అంటారు.
దీనికి మీరు ఎలా కూర్చోవాలి, ఎలా చెయ్యాలి అనేటటువంటి విధానము మీకు బుక్కుల్లో ఎలా అయితే చెప్పానో అదే తీరుగా చెయ్యాలి. నేను చెప్పేటప్పుడు మీరు ఏదైతే బుక్కులో రాసుకున్నారో ఆ విధంగా దిక్కులు కూర్చొని చేయాలి. ఇది వీడియో కాబట్టి బయటికి వెళ్తే ఎవరు పడితే వాళ్ళు ఈ సాధన చేశారనుకో, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే బాగోదు. కాబట్టి నేను జస్ట్ మీకు దిక్కుల సాధన అనేటటువంటిది మాత్రమే ఈ వీడియోలో తెలియచేస్తున్నా. కానీ మీరు నేను చెప్పేటప్పుడు రాసుకున్నారు కదా, ఆ బుక్కులో నేను ఏ దిక్కులో ఎలా కూర్చొని చేయమన్నానో అలానే చెయ్యాలి. ఈ ఎనిమిది రోజులు తూర్పు, దక్షిణము, పశ్చిమం, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, మధ్యస్థానము, సూర్య అనేటటువంటి విధానముతో తొమ్మిది నవగ్రహాలు, ఎనిమిది అష్టదిక్పాలకులు అనుసంధానమైనటువంటి తొమ్మిది రోజుల సాధన చేయాలి. తదుపరి పది. పది అన్నప్పుడు మనము ఆ రూమంతా సంచరిస్తూ చేసేటటువంటి సాధన. ఈ శక్తి గణపతి ఒక దగ్గరే కూర్చొని చేసేటటువంటి సాధన విధానంతో ఉండేటటువంటి భగవంతుడు కాదు. ఒక్కోసారి లేవాలి, ఆ మనము ఏర్పాటు చేసుకున్నటువంటి రూములో చుట్టూ తిరుగుతూ ఉండాలి, కూర్చోవాలి, లేదా ఒకసారి ఇలా పడుకోనైన మంత్రాన్ని చదవాలి. ఈ శక్తి గణపతి చాలా విధములైనటువంటి ప్రక్రియలు మార్చుకుంటూ ఉండేటటువంటి భగవంతుడు కాబట్టి ఎన్ని ప్రక్రియలు ఉంటాయో అన్ని విధములుగా చేయాలి. అవి మీకు నేను బుక్కులో తెలియచేశాను కాబట్టి అలానే చేయాలి. నేను చెప్పేటప్పుడు మీరు రాసుకున్నారు కాబట్టి ఆ విధంగా చేయాలి. ఇది పదకొండో రోజుల వరకు అనగా పదో రోజు వరకు మీరు తిరుగుతూ చేసేటటువంటి సాధన. పదకొండవ రోజు ఏకాదశ సాధన అనేటటువంటి విధానముతో ఉపవాసముతో ఉండేటటువంటి సాధన చేయాలి. ఉపవాసముతో ఉండేటటువంటి సాధన అంటే నాలుగు గంటలు అని చెప్పాను నేను. మీకు రాసుకున్నారు కూడా, మీరు విన్నారు కూడా. అదే విధమైనటువంటి ఏకాదశ నాలుగు గంటల సమయంతో ఉండేటటువంటి సాధనతో మనము చేయాల్సినటువంటి దిగ్బంధన ప్రక్రియతో ఉండే ప్రదక్షిణములు ఉంటాయి. ఆ ప్రదక్షిణములు చేయాలి. ఆ ప్రదక్షిణములు ఎలా చేయాలి అంటే, ఈ ప్రదక్షిణలు ఎలా చేయాలి అంటే నేను మీకు చెప్పాను. ఒక దీపాన్ని పెట్టి ఆ దీపం దగ్గర ప్రదక్షిణము చెయ్యాలి.
శక్తి దిగ్బంధన. శక్తి అంటే మనము అన్నిటికంటే ముందు మనకు కనబడేటటువంటిది మనం స్వయంగా మనం వెలిగించినటువంటి శక్తి. ఈ శక్తిని చూస్తూ మనం ప్రదక్షిణం చేస్తూ మనము దానికి ముందు నూట ఎనిమిది తమలపాకులతో నూట ఎనిమిది మంత్రజప సాధనతో ఉన్నటువంటి ధాన్యములు పెట్టాలి. మీకు చెప్పాను, మీరు బుక్కులో రాసుకున్నారు. ఒక్కొక్క గ్రహము యొక్క ధాన్యము ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని తొమ్మిది ధాన్యములను పట్టుకొని తర్వాత పుట్టమట్టి కూడా ఒక్కసారి పట్టుకొని మంత్రము చదవగానే ఎడమ చేత్తో పుట్టమట్టి తమలపాకు మీద వెయ్యాలి, ధాన్యము దాని మీద వెయ్యాలి. ఇలా నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది తమలపాకుల పైన పెడుతూ మీరు జపం పూర్తి చేయాలి. అయిపోయిన తర్వాత లేచి ఒక జ్యోతిని వెలిగించి ఆ జ్యోతి చుట్టూ ప్రదక్షిణము చెయ్యాలి. నూట ఎనిమిది ప్రదక్షిణాలు. ఒక ప్రదక్షిణము కాగానే ఆ తమలపాకు తీసుకొని చక్కగా మనకి పక్కన ఒక కుండీ పెట్టుకోవాలి. కుండీ అంటే పూల చెట్టు యొక్క కుండీ. దాంట్లో ఈ పుట్టమట్టి నవధాన్యము తమలపాకు పైన పెట్టినటువంటిది ఆ పుట్టమట్టి నవధాన్యము కుండీలో పొయ్యాలి. తమలపాకుని పక్కన పెట్టాలి. ఇలా మొత్తము నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణం చేస్తే శక్తి దిగ్బంధన ప్రక్రియ పడుతుంది. శక్తి దిగ్బంధన ప్రక్రియ పడ్డది అనంటే ఇకపై మీ మీద ఎవరైనా ఎటువంటి శక్తిని ప్రయోగించినా మీకు హానికరము కాకుండా ఉంటారు. ఇదంతా ప్రయోగం పూర్తయ్యాక తమలపాకులు చక్కగా ఒక క్లాత్ తీసుకొని తుడిచి ఆవు నెయ్యి కానీ బర్రె నెయ్యి కానీ మీరు తెచ్చినటువంటి దాన్ని నూనెలో అదే వేడి చేసి దాంట్లో ఈ తమలపాకులన్నీ వేయాలి. వేసిన తర్వాత దీన్ని వెలిగించేటటువంటి విధానం చేయాలి. ఎప్పుడు వెయ్యాలి అనేటటువంటి ఆలోచన మీరు నన్ను అడగలేదు, నేను కూడా మీకు చెప్పేటప్పుడు చెప్పలేదు. కాబట్టి ఇప్పుడు నేను మీకు తెలియచేస్తున్నాను. పదకొండో రోజు ఈ కార్యక్రమం మొత్తం అయిన తర్వాత తమలపాకులు మొత్తము ఎండబెట్టాలి. పదకొండు రోజులు మీకు సెలవులు అన్న. ఈ పదకొండు రోజులే మీరు ఏదైనా చేయటానికి ఉంటుంది. ఇప్పుడు ఈ పదకొండు రోజులు మీరు జప సాధన విధానము చేశారు. మరలా పదకొండు రోజుల వరకు మీరు ఏమీ ముట్టుకోవద్దు. అంటే జపము కానీ పూజ కానీ ఇంకేది కూడా. పూర్తిగా పదకొండు రోజులు శుభయోగము కోసము చేశారు సాధన.
మరొక పదకొండు రోజులు అశుభయోగమైనటువంటి విధానంలో ఉండాలి. అంటే మీ ఇష్టం వచ్చినటువంటి విధానమైన పద్ధతిలో మీరు సంచరించవచ్చు. పదకొండు రోజులు పూర్తయిని అన్నాక అప్పటి నుండి మీ కోరికలు ఏమున్నా వాటిని వదిలేసుకోవాలి. పూర్తిగా దైవ విధానమైనటువంటి సాధన ప్రక్రియలోకే మీరు శ్రీకారము చుట్టుకొని అడుగు వేయాలి. కాబట్టి పదకొండు రోజులు మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు ఉండవచ్చు. ఈ పదకొండు రోజులు ఈ తమలపాకుల్ని ఎండబెట్టాలి. ఈ పదకొండు రోజులు తమలపాకులు ఎండిపోయిన తర్వాత వాటిని పొడి చేసి నెయ్యి కాగబెట్టి ఆ నెయ్యి కాగిన నెయ్యిలో తమలపాకుల పొడిని వేయాలి. వేసి చక్కగా ప్రతిరోజు ఇంకా సాధన మొదలు పెట్టాలి. ఈ పదకొండు రోజులు పూర్తయినాక మిగిలినటువంటి రోజుల యొక్క సాధన ఎంతైతే ఉందో అన్ని రోజులు ఈ నెయ్యి, తమలపాకుల పొడి ఒక ఒత్తి తీసుకొని దీపాన్ని వెలిగించి దాని ముందు కూర్చొని సాధన చేయాలి. తర్పణాలు వదలాలి. తర్పణం వదిలినటువంటి నీళ్ళని చక్కగా ఆ చెట్లకి పొయ్యాలి. నవధాన్యముల యొక్క కుండీలో పొయ్యాలి. అమ్మవారికి నివేదన చేసిన పాలు మీరు స్వీకరించాలి. ఇది ప్రతిరోజు చేసేటటువంటి విధానమైన పద్ధతి.